నమస్తే అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్రానికి ప్రకటించిన బడ్జెట్ని చూసిన తర్వాత పాపం పక్క రాష్ట్ర వాళ్ళు వాళ్ళు కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతున్నారు. సరే, పక్క రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రజల గురించి నేను ఎప్పుడు మాట్లాడను, ఎందుకంటే ప్రజలు ఎక్కడైనా సౌ సౌమ్యులుగానే ఉంటారు, రాజకీయ నాయకులే కాబట్టి. మరి కేటీఆర్ గారు రెస్పాండ్ అయినారనమాట, దానికి సంబంధించి నేను రియాక్ట్ అవుతా. పాపం ఆయన బాధ వర్ణనాతీతం అని చెప్పొచ్చు. ఆయన ఆయన దృష్టిలో ఆంధ్ర రాష్ట్రానికి ఎంత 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 ఎందుకు ఇచ్చేసారబ్బా అనే ఫీలింగ్ అయితే నాకు కనిపించింది. ఈ మాట అనకూడదు, బట్ అయితే ఆ తెలంగాణకి తెలంగాణ పేరు కూడా ప్రస్తావించాలని అనేది ఆయన బాధ. సో ఆయన ఏమంటున్నారంటే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు ఈ ఏడాది ఫిబ్రవరిలో తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెట్టగా, ఈ ఆర్థిక సంవత్సరంలో మిగిలిన ఎనిమిది నెలల కాలానికి వార్షిక బడ్జెట్ను సభలో ప్రవేశపెట్టారు. తొమ్మిది ప్రాధాన్య అంశాలుగా కేంద్ర బడ్జెట్ను రూపకల్పన చేసింది. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, ఉద్యోగ కల్పన, నైపుణ్యాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక మౌలిక రంగం, ఇంధన భద్రత, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, తయారీ సేవలు, తర్వాత తరం సంస్కరణలు వీటికి సంబంధించి పెట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఇక ఈ బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం వరాల జల్లు కురిపించింది. ఏపీ రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు, పోలవరం పూర్తి చేయడం, విభజన చట్టం కింద పరిశ్రమలు ఏర్పాటు చేయడం, చెన్నై విశాఖ కారిడార్కి అభివృద్ధి నిధులు ఏర్పాటు చేయడం, రాయలసీమ ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక నిధులు కేటాయించడం, అయితే ఇవన్నీ కూడా చేస్తారని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం హామీలు ఇచ్చిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రానికి మాత్రం పెద్దగా కేటాయింపులు చేయలేదని కేంద్ర వైఖరిపై తెలంగాణ నేతలు మండిపడడం అయితే జరుగుతుంది. బడ్జెట్లో తెలంగాణకు మరోసారి అన్యాయం జరిగిందని ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టడానికంటే ముందే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఆ యూనియన్ బడ్జెట్లో తెలంగాణకు కేటాయింపుల అంశంపై ఉదయాన్నే ఓ పాత్రికేయుడు తనను అడిగాడని, తాను ఆయన ప్రశ్నకు బదిలిస్తూ గత పదేళ్లుగా తెలంగాణ కేంద్రం ఇస్తున్నటువంటి బిగ్ జీరోన ఈసారి కూడా బడ్జెట్లో కేటాయిస్తుందని తాను చెప్పినట్టుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ట్వీట్కు పలువురు నెటిజన్లు రియాక్ట్ అయినారు. సో మొత్తానికి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చినటువంటి పదిహేను వేల కోట్లకు సంబంధించి కావచ్చు, పోలవరానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ప్రకాశం జిల్లా, ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ ప్రాంతాలకి వెనుకబాటుతనానికి సంబంధించి వాటి అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు సమకూరుస్తామని చెప్పొచ్చు. ఇలా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అసలుకి మామూలు కాదండి, ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక అద్భుతమైన ఒక స్టేట్గా డెవలప్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఈరోజు పూనుకున్నదనేది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేటీఆర్ చెప్పకనే చెప్పారు. ఒక పక్క మాలో బాధ లేదు, ఆ రాష్ట్రానికి అంత ఇచ్చారు, మాకు కూడా ఎంతో కొంత ఇవ్వచ్చు కదా అనేది అయితే ఇందులో కనపడింది. మరి ఎంత కనపడినప్పటికీ కూడా ఇక్కడ ఉంది డబుల్ ఇంజన్ సర్కార్, ఎన్డీఏ ప్రభుత్వం, జనసేన టీడీపీ బీజేపీ కూటమితో కూడినటువంటి ప్రభుత్వం కాబట్టి మరి రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రం గత ఐదు సంవత్సరాల పాటు చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు, నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కోసం వెళ్తున్నటువంటి తీరు చూసి పాపం కేటీఆర్ గారికి అయితే ఒకంత ఒక రకమైన ఆశ్చర్యం కలిగినట్టుంది, ఒక రకమైన బాధ కలిగినట్టుంది.
ఆయన ఆయన చెప్పకనే చెప్పారు బాగానే, ఒక పక్క బాధ లేదంటూనే ఇంకో పక్క ఒక రకమైన ఫీలింగ్ని అయితే వెళ్ళగక్కినటువంటి పరిస్థితి.